హాయ్, ఈ బ్లౌజ్ చూశారు కదా, ఇలాగా నేను షార్ట్గానే అయితే నేను షూట్ చేశాను. ఎందుకంటే ఇలా కూడా బాగా అర్థమవుతుంది కదా, నేను అలాగా అనుకొని ఇలాగైతే నేను షూట్ చేశాను. బాగుంటుంది, క్లియర్గా అయితే మనకి అర్థమైపోతుంది. నాకు ఎక్కువ ఇలాగే ఇష్టం, కానీ ఇలాగే ఎక్కువ లెంత్ పెట్టలేమని చెప్పేసి పెట్టచ్చో పెట్టకూడదో నాకైతే తెలియదు కదర్రా. అయితే ఇలా చూసారు కదా ఎలా కొలతలు వేసుకుంటున్నానో. ఇలా కొలతలు వేసుకొని మనం మనం కుట్టు కుట్టుకుంటే ఇలా కొలతలు వేసుకొని కట్ చేసుకొని కుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్ సూపర్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది బ్లౌజు. మీరు చూడండి, ఈ కొలతలు ఈ మార్కింగ్ ఇవన్నీ మీకు క్లియర్గా అర్థం అవుతే చెప్తున్నాను కదా, మనకి మైండ్ ఎక్కువ కొంచెం ఇంట్రెస్ట్గా మనం పెట్టామనుకోండి రాలేనిది ఏమి ఉండదు, ప్రతిదీ కూడా మనం నేర్చుకోవచ్చు చక్కగాన. అందుకనే మరీ మరీ చెప్తున్నాను నేను, మీకు తెలుసు కదా ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, పిల్లలు కంపల్సరీ నేర్చుకుంటారా అని చెప్పేసి. అయితే ఇది కొంచెం ఎక్కువైంది, అందుకని చెప్పేసి ఇంకో పావు ఇంచిలా మార్క్ చేసుకొని నేను మళ్ళీ కట్ చేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, చిన్న మార్క్ వేసాను, ఎక్స్ట్రా వేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఏంటంటే ఎక్కువ ఆర్మ్ రౌండ్ కానీ ఎక్కువ కానీ తీసామంటే కంపల్సరీ జబ్బలు జారిపోతాయిరా, మీకు అర్థం అవ్వట్లేదు పిల్లలకి. ఇక్కడే మనం జాగ్రత్తగా చూసుకొని కట్ చేయాలని చెప్తున్నాను. ఆర్మ్ రౌండ్ దగ్గరే మనం మార్కింగ్ బాగా క్లియర్గా అయితే మనం తీసుకొని మార్క్ చేసుకొని అయితే మనం ఈజీగా బ్లౌజ్ కుట్టియచ్చు. మీకు భయమే లేదరా బాబు, చక్కగా కుట్టేసుకోవచ్చు. అయితే నేను ఇలా కొలతలు వేస్తున్నాను కదా, మెడ కట్ చేయలేదు దీనికి, నేను కట్ చేస్తానులేండి, లా కుట్టేటప్పుడైనా కట్ చేసేస్తాను. అయితే ఇప్పుడు ఇక రెండున్నర ఇంచులు పెట్టుకొని ఇలాగ మార్క్ చేసుకున్నాను ముందు మెడకి. అంతే సింపుల్ రా, చాలా సింపుల్. ఇంత సింపుల్గా అయితే మీరు మార్క్ చేసుకొని కుట్టుకోవచ్చు. నేను ఎందుకే పిల్లలకి మరీ మరీ చెప్తున్నాను, నేర్చుకుంటారా బాబు. మన చేతిలో విద్య ఎవ్వరు పట్టుకుపోరు, మన చేతిలో విద్య మన చేతిలోనే ఉంటుంది. నేను ప్రతి పిల్లలకి చెప్పేది ఇదేనరా, వినండరా బాబు, ఇంట్రెస్ట్ పెట్టండి, పర్వాలేదు. కష్టమైన పనులే చేసుకుంటాం ఇంట్లోని, ఇది ఆ మాత్రం అర్రా పిల్లలారా.
చక్కగా ఇలాగా చూసారు కదా ఏ విధంగా నేను మార్క్ చేసి కట్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది, అర్థమైపోతుంది. ఏంటి పెద్ద కష్టం నన్ను అడిగితే, మన జాకెట్లు మనం కుట్టుకుందాం, మనకి చేత వచ్చే వరకు మన జాకెట్లు మనం కుట్టుకుందాం. బయట వాళ్ళు ఎంత అవసరమేం కాదు కదా. మనం బయటకి ఇస్తే ఎంత అవుతుంది, రేట్ ఎక్కువ అవుతుంది కదా. అందుకనే చెప్తున్నాను పిల్లలు. అయితే షేప్ ముక్కలు కట్ చేస్తున్నాను, చాలా సింపుల్గా అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. పోన్లేండి, కొంచెం నాకు అలవాటు ఉంది వల్ల కట్ చేసేస్తున్నాను. మీరు నేర్చుకోండి, మీరు కొంచెం చక్కగా నేర్చుకుంటే ఇంకా చాలామంది ఉన్నారు నేర్చుకున్న పిల్లలు, నేర్చుకోవాల్సిన పిల్లలు నేర్చుకుంటారా. బయటికి వెళ్ళి మనం జాబులు చేసి ఇంట్లో పిల్లల్ని చూసుకొని చాలా ఇబ్బంది.